హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే అన్నం తిన్నారా? ఇగో నేనైతే ఇప్పుడే ఇగో వేడి వేడి అన్నం ఇప్పుడే వండిన. వేడి వేడి అన్నంలో అయితే ఇగో నువ్వులు టమాటా పచ్చడి, నాకైతే ఎంతో ఇష్టమైన పచ్చడి ఫ్రెండ్స్, రోటి పచ్చడి అయితే చేసిన ఈరోజు అయితే. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మీరందరు అన్నం తిన్నారా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏందమ్ములు ఇంకా చూడండి, మా కోడలు అయితే అస్సలు నన్ను వదిలేసి అయితే అస్సలు ఉండదు. ఏమైనా స్కూలుకి పోతేనే, మళ్ళా స్కూలుకి పోయి వచ్చిందంటే నాతోనే ఉంటుంది. అసలు పచ్చడి కలుపుతుంటేనే నోట్లకైతే నీళ్ళు వస్తున్నాయి. ఎట్లుంది టేస్ట్ చూసి చెప్పాలి, తిని చెప్పాలి మా కోడలు. ఇంకో మళ్ళీ ఏమొచ్చింది చూడండి, ఇదిగో మా పిల్లి.